అమరావతిలో రేపు జరగనున్న పునర్నిర్మాణ మహాసభకు ముఖ్య అతిథిగా భారత ప్రధాని నరేంద్ర మోదీ హాజరుకానున్నారు. ఈ సభను Andhra Pradesh ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించనున్నారు. ఈ మహాసభలో Madanapalle నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో Telugu Desam పార్టీ నాయకులు, కూటమి నేతలు, కార్యకర్తలు హాజరయ్యేలా చూడాలని స్థానిక ఎమ్మెల్యే ఎం Shajahan Basha పిలుపునిచ్చారు. అమరావతి పునర్నిర్మాణ మహాసభలు రాష్ట్ర అభివృద్ధికి మార్గదర్శకంగా నిలవనున్నాయని, ఈ చారిత్రాత్మక క్షణానికి ప్రతి ఒక్కరూ హాజరై సాక్ష్యమివ్వాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు. కార్యక్రమానికి వెళ్లేందుకు బస్సుల ఏర్పాట్లు పూర్తయ్యాయని, ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ఎంపీడీఓ కార్యాలయం మరియు మున్సిపల్ కార్యాలయం నుంచి బస్సులు బయలుదేరనున్నట్లు వెల్లడించారు. అందరూ సమయానికి హాజరై సభను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే Shajahan Basha కోరారు.
రేపు అనగా రెండవ తేదీ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి రాబోతున్నారు. పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు Chandrababu Naidu గారు ప్రధానమంత్రి గారు రావడానికి ఒక ఐదు లక్షల మంది ఆంధ్రులతో స్వాగతం పలుకుతూ రేపు ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్ర రాజధాని మరియు ఎక్కడ ప్రపంచంలో లేని విధంగా రాజధాని నిర్మాణం కోసం ప్రధానమంత్రి గారు పిలిచి రేపు ప్రారంభోత్సవం పెడుతున్నారు. ఈ సందర్భంన ఒక మండలానికి పట్టణానికి ఒక్కొక్క బస్సు ఇక్కడ నుంచి అంత దూరం వెళ్ళడానికి పూర్తిగా ప్రభుత్వం బాధ్యత తీసుకున్నది. ఆ బస్సులు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర, మండలానికి సంబంధించిన బస్సు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది, రామసముద్రం ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది, నిమ్మనపల్లి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది, Madanapalle మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఈ విధంగా ఈ బస్సులు బయలుదేరుతాయి. దయచేసి వెళ్లాల్సిన వాళ్ళ నాయకులందరూ కార్యకర్తలు ఆ బస్సు వినియోగించుకొని ఐదు గంటలకు ముఖ్యమంత్రి పెద్దలు Chandrababu Naidu గారి ఆహ్వానం మేరకు మనమందరం వెళ్ళి ఆ ప్రోగ్రాం జయప్రదం చేయాలని కోరుతున్నాం.